భారీ బడ్జెట్లో బాలయ్య. గెలుపు అనే పదానికి దగ్గరి బంధువు, ఆప్తమిత్రుడు. మూడు తరాల అభిమానుల్ని సొంతం చేసుకున్న నటసింహం నందమూరి సీనియర్ హీరో. పద్నాలుగు సంవత్సరాల వయసుతో మొదలుపెట్టిన తన నట ప్రస్థానం ఈ ఏడాదితో యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంటుంది. ప్రస్తుతం బాలయ్య బాబు అటు రాజకీయాల్లో కానీ ఇటు సినిమాల్లో కానీ రెండు గుర్రాలపై స్వారీ చేస్తూ అద్భుతమైన కెరీర్ని కొనసాగిస్తున్నాడు. రాజకీయాల్లో అయితే ఇటీవల జరిగిన ఏపీ అసెంబ్లీ సార్వత్రిక ఎన్నికల్లో హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా హిందూపూర్ నుండి గెలిచి మరోసారి అసెంబ్లీలో అడుగుపెడుతూ నందమూరి పవర్ చూపించాడు. ఇటు సినిమాల్లో అయితే ఆయనకు తిరిగే లేకుండా పోయింది. వరుసగా హిట్లు కొడుతూ యంగ్ హీరోలకి పోటీగా నిలుస్తున్నాడు. ఆయన మార్కెట్ మునుపటి కంటే అంతకంతకు రెట్టింపైంది. ఇంకోవైపు బుల్లితెరపై తొలిసారి హోస్ట్ గా చేస్తూ అద్భుతంగా ప్రేక్షకుల్ని మెప్పిస్తూ అన్స్టాపబుల్ షోతో సూపర్ గా బాలయ్య ఇమేజ్ ని రెట్టింపు చేసింది. ఇదిలా ఉంటే ఆయన ప్రస్తుత సినీ కెరీర్ లో వరుసగా వంద కోట్ల సినిమాలు మూడు ఉన్నాయి. అందులో అఖండ రెండు వందల కోట్లు, వీరసింహారెడ్డి నూట ముప్పై నాలుగు కోట్లు, భగవంత్ కేసరి నూట ఐదు కోట్లతో భారీ వసూళ్ల చిత్రాలుగా నిలిచాయి. తదుపరి బాలయ్య తన నూట తొమ్మిదవ చిత్రంగా ఓటమి ఎరగని సక్సెస్ఫుల్ దర్శకుడు బాబీ దర్శకత్వంలో mass and action full packed entertainer చిత్రంలో నటిస్తున్నాడు. దాదాపు షూటింగ్ కంప్లీట్ చేసుకుంటున్న ఈ సినిమా త్వరలో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తన నూట పదవ చిత్రం కూడా పట్టాలెక్కించే పనిలో పడ్డాడు బాలయ్య. తన హ్యాట్రిక్ డైరెక్టర్ boyapati srinu దర్శకత్వంలో నటించాలని ఫిక్స్ అయ్యారట. వీరిద్దరి కాంబినేషన్ లో వచ్చిన గత మూడు చిత్రాలు ఎంత పెద్ద విజయం సాధించాయో అందరికీ తెలిసిందే. అయితే వీరి కాంబోలో వచ్చే ఈ చిత్ర బడ్జెట్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా భారీ స్థాయిలో నిర్మించాలని అనుకుంటున్నారట నిర్మాతలు. ఈ చిత్రం కోసం ఫోర్టీన్ రీల్స్ సంస్థ ఏకంగా నూట యాభై కోట్ల బడ్జెట్ కేటాయిస్తుందట. బాలయ్య వరుస సక్సెస్లు అతడి మాస్ ఇమేజ్ ని దృష్టిలో పెట్టుకుని ఎక్కడా తగ్గేదేలే అంటూ సదరు సంస్థ ముందుకొస్తోంది. ఇప్పటి వరకు బాలయ్య సినిమాల బడ్జెట్ అంటే అరవై కోట్ల లోపే కనిపిస్తుంది. వంద కోట్లతో బాలయ్య సినిమా చేసింది లేదు. ఇంతకు ముందు బాలయ్య మార్కెట్ ని బేస్ చేసుకునే సినిమాలు చేసేవారు దర్శక నిర్మాతలు. కానీ వరుస విజయాలతో జోష్ మీద ఉండటంతో తన నూట పదవ సినిమా కోసం నూట యాభై కోట్లు కేటాయిస్తున్నట్టు తెలుస్తోంది. ఇది పాన్ ఇండియా రేంజ్ లో రిలీజ్ చేయబోతున్నారట. బోయపాటి అఖండతో బాలయ్య పాన్ ఇండియాకి రీచ్ అయ్యారు. థియేట్రికల్ రిలీజ్ పాన్ ఇండియాలో లేకపోయినా టెలివిజన్ డబ్బింగ్ వెర్షన్లో నార్త్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. ప్రధానంగా శివుడి కాన్సెప్ట్కి అక్కడి ఆడియన్స్ కనెక్ట్ అవ్వడంతోనే ఇది సాధ్యమైంది. ఆ నమ్మకంతోనే ఫోర్టీన్ రీల్స్ భారీ ఎత్తున ప్లాన్ చేస్తోంది. దీంట్లో శ్రీ వెంకటేశ్వర ప్రొడక్షన్స్ దిల్ రాజు కూడా నిర్మాతగా భాగస్వామ్యం అవుతున్నారట. మరి దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన త్వరలో సినీ నిర్మాతలు ఏమైనా చెప్తారేమో చూడాలి.